రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వైభవ్ నందన్ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి విజ్ఞప్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వర్షాకాలం నేపథ్యంలో మురుగునీరు రోడ్లపై చేరకుండా డ్రైన్ కాలువల నిర్మాణం, మరమ్మతు పనులను అన్ని డివిజన్లలో చేపడుతున్నామని తెలిపారు. ఖాళీ స్థలాల యజమానులు వారి స్థలాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా సంబంధిత వార్డు సచివాలయ కార్యదర్శులు తెలియజేసి స్థానికులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. డ్రైన్ కాలువలను ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని, అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లో తొలగించి వేస్తామని కమిషనర్ హెచ్చరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నందు ఇప్పటివరకు సిక్స్టీ ఎయిట్ మెంబర్స్ వివిధ సమస్యలపైన వినతిపత్రాలు సమర్పించున్నారు. ఇందులో ముఖ్యంగా ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో డ్రైనేజ్ వాటర్ స్టాగ్నేట్ అవుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి డ్రైన్స్ రిపేర్ చేయడము, అదేవిధంగా ఆ స్టాగ్నేట్ వాటర్ని డైవర్ట్ చేయడం అనే దాని మీద అడిగారు. అట్లానే పబ్లిక్ హెల్త్ సెక్షన్ సంబంధించి వేకెంట్ సైట్స్లో ఇష్యూస్ ఎక్కువ ఉన్న చోట్ల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ నందు ఇప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో అదేవిధంగా డ్రైన్స్ మీద ఎంక్రోచ్మెంట్స్ ఇల్లు కడతానని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి హరనాథపురంలో డ్రైనేజ్ని ఆక్రమించి అక్కడ రాత్రి రాత్రికి ఇల్లు కడతారని చెప్పి కడుతున్నారని చెప్పి ఫిర్యాదు చేశారు. వెంటనే టౌన్ ప్లానింగ్ అధికారులను అక్కడ పంపించడం జరిగింది. వీటన్నిటితో పాటు టిడ్కో హౌసెస్ సంబంధించి చేసుకునే వారు కానివ్వండి, అలాగే కొత్తగా కూడా మాకు టిడ్కో హౌసెస్ కావాలి, ముఖ్యంగా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీకి సంబంధించినటువంటి ఫ్రీగా ఇచ్చేటువంటి హౌసెస్ ఏమైనా కావాలని చెప్పి కూడా రిక్వెస్ట్లు ఇచ్చున్నారు. వీటన్నింటిని కూడా పరిశీలించి ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ కూడా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ టిడ్కో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది.